Hello everyone, Peddireddy గారి అక్రమ ఆస్తులు ఇప్పుడు Pawan Kalyan గారు బయట పెట్టారనే చెప్పాలి. సో ఈ ఇష్యూ గురించి ఒకసారి విశ్లేషణ తీసుకుందాం పూర్తిగా. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, ఇంటర్లోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello.
Yes sir, దీనికి Pawan Kalyan గారు పులి స్టాప్ పెట్టారని చెప్పచ్చా?
ఇప్పుడు peddireddy ramachandra reddy గారు మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పవర్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే ఆయనే సీఎం అవుతారు అనేది అప్పట్లో జరిగినటువంటి ప్రచారం. అంటే ఆయన ఎంత బలమైనటువంటి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి మాత్రమే నేను గుర్తు చేస్తున్నాను.
ఓకే.
ఆయన్ని ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan Kalyan గారు ఒక రకంగా చెప్పాలంటే వేటాడుతున్నారు. ఏమీ లేకుండా వేటాడుతున్నారా అంటే కాదు, ఉంది కాబట్టే వేటాడుతున్నారు.
ఓకే.
ఎందుకు? అటవీ భూముల్ని ఆయన ఆక్యుపై చేశారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభియోగం. అసలు మొత్తం చిత్తూరు జిల్లాలో వెయ్యి ఎకరాలకు పైగా ఆయన కబ్జా చేశారనేది ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైన బలమైనటువంటి ఆరోపణ.
వెయ్యి ఎకరాల పైన.
వెయ్యి ఎకరాల పైన. అందుకే మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీసులో ఫైళ్లు తగలబడ్డాయి కూటమి ప్రభుత్వం రాగానే. అంటే ఆ ఫైళ్ళన్నీ ఉంటే అడ్డంగా దొరికిపోతారు అనేటువంటి ఉద్దేశంతో ఆ ఫైళ్ళని తగలబెట్టారు అనేటువంటి ఒక ఆరోపణ కూడా అప్పట్లో వచ్చింది. ఇక్కడ నుంచి సీనియర్ ఐఏఎస్ అధికారులు అక్కడికి వెళ్ళారు. దాని మీద ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళి అక్కడ ఉండి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ మధ్యకాలంలోనే ఎంఆర్ఓను ఆర్డీఓని ఇద్దరు సస్పెండ్ చేసినట్టున్నారు దాంట్లో. కానీ peddireddy ramachandra reddy గారు ఆక్యుపై చేసినటువంటి భూములు మాత్రం వెనక్కి తీసుకోలేకపోయింది ఈ ప్రభుత్వం. ఇప్పుడు Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం ప్రత్యేకించి ఆయన నిర్వహిస్తున్నటువంటి అటవీ శాఖ, ఆ అటవీ శాఖ పరిధిలో ఉండేటువంటి భూముల్ని ఆక్యుపై చేశాడు ఆయన అనేది బయటపడింది. దాని మీద ఇప్పుడు Pawan Kalyan గారు ఒక వీడియో కూడా కొద్దిసేపటి క్రితం చేయటం చేసి బయటపెట్టారు. అధికారులతో ఎంక్వైరీ చేపిస్తున్నారు. ఎక్కడైతే అటవీ భూములు ఆక్యుపై చేస్తున్నారో వాటన్నింటిని ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేయడంతో పాటు అక్కడ ఎన్ ఎన్ని ఎకరాలు ఆక్యుపై చేశారు ఏంటి, అక్కడ మొత్తం వివరాలు సేకరించి పోర్టల్లో పెట్టండి అని చెప్పి Pawan Kalyan గారు చెప్పారు. అటవీ శాఖ అధికారులు దాని మీద ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో peddireddy ramachandra reddy గారిది వచ్చింది. ఆ సందర్భంగా Pawan Kalyan గారు చేసినటువంటి ఒక వ్యాఖ్య ఏంటంటే, అడవి మధ్యలో అసలు peddireddy ramachandra reddy గారి భూమి ఎందుకు ఉంటుంది? చుట్టూరు అటవీ భూములు ఉన్నాయి.
ఎస్.
అటవీ భూముల మధ్యలో peddireddy ramachandra reddy గారికి భూములు ఎలా వస్తాయి అని చెప్పి ఆయన ఒక ప్రశ్న వేశారు. ఇప్పుడు peddireddy ramachandra reddy గారికి యాక్చువల్ భూమి ఆయన ఎన్నికల అఫిడవిట్లో నమోదు చేసిన దాని ప్రకారం అయితే నలభై నాలుగు ఎకరాలు బుక్ వాల్యూ ప్రకారం ఉంది.
మరి వెబ్ దాంట్లో, వెబ్ బుక్లో, వెబ్ ల్యాండ్ దాంట్లో డెబ్బై ఏడు వేల ఎకరాలు ఉంది.
డెబ్బై ఏడు వేల.
సో కాబట్టి దాదాపు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎకరాలు కొత్తగా ఆయన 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 రికార్డులో కనిపిస్తుంది బుక్ దాంట్లో. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? వెబ్ ల్యాండ్లో ఎక్కువ ఎక్కడి నుంచి వచ్చింది అసలు? యాక్చువల్గా ఉన్నదానికన్నా బుక్ వెబ్ ల్యాండ్లో ఎక్కువ కనపడుతుంది, ఆ విస్తీర్ణం అక్కడ కనపడుతుంది. ఎక్కడ ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వీకుల నుంచి వచ్చింది అని చెప్పి రాయించుకున్నారు. అది పూర్వీకులు అంటే పూర్వీకులు అడవి మధ్యలో ఉన్నారా?
Yes
peddireddy ramachandra reddy గారి పూర్వీకులు అడవి మధ్యలో ఏం చేస్తున్నారు? పూర్వీకుల నుంచి ఆయనకి ఎలా వచ్చింది, సంక్రమించింది అనే దాని మీద ఇప్పుడు pawan kalyan గారు ప్రశ్నిస్తున్నారు.
yes sir.
దాని మీద వీడియో కూడా పెట్టారు. పూర్వీకుల నుంచి వచ్చినట్టు సంక్రమించినట్టు ఆస్తులు ఈయన రాయించుకున్నారు. అప్పుడు వీటిలోనేమో నలభై నాలుగు ఎకరాలు ఉంది, ఇక్కడేమో వెబ్ల్యాండ్లోనేమో డెబ్బై ఏడు వేల ఎకరాలు ఉన్నట్టుంది. ప్యూర్గా అటవీ భూములు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఎకరాలు ఆక్రమించుకున్నారు అనేది pawan kalyan గారు చెప్తూ ఉన్నారు. దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏ మాటకు ఆ మాట pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఒక రెండు మేజర్ ఇష్యూస్ని కదిలిచ్చారు.
Yes.
ఒకటి రేషన్ బియ్యానికి సంబంధించి కాకినాడ పోర్టుకు వెళ్ళి సీజ్ the ship అన్నాడు. దాంతో రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి స్మగ్లర్లు, రేషన్ బియ్యానికి సంబంధించిన దళారులు వీళ్ళందరూ కొంత కదిలేరు. ఎంతో కొంత అట్లీస్ట్ పూర్తిగా కాకపోయినా ఇవాళ కూడా అదంతా నడుస్తుంది. అట్లీస్ట్ కొంచెం ఇలా ప్రజ ప్రజల్లోకి వెళ్ళింది, ఓ ఇంత స్మగ్లింగ్ చేశారా బియ్యాన్ని, ఆఫ్రికా కంట్రీస్కి కాకినాడ పోర్ట్ నుంచి పంపించారా, కాకినాడ పోర్ట్ నుంచి పంపించి అక్కడి నుంచి మళ్ళీ డ్రగ్స్ తీసుకొచ్చుకుంటున్నారా అనేది పబ్లిక్లోకి వెళ్ళిపోయింది కదా. అంతవరకు సక్సెస్ అయ్యారు pawan kalyan గారు.
Yes.
కానీ ఆ మాఫియాని పూర్తిగా అరికట్టడంలో మాత్రం ఆయన సక్సెస్ కాల. ఎందుకు? ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్ గారే పౌర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ ఆయన ఎంటర్ అయ్యారు.
Okay.
Actual Kakinada పోర్టులో బియ్యం ఇవన్నీ కూడా ఆయన పరిధిలో, ఇది ఆయన చూడాలి. కానీ ఈయన డైరెక్ట్గా ఎంటర్ అయ్యారు. ఎందుకు ఎంటర్ అయ్యారు? బియ్యం స్మగ్లింగ్ భారీగా జరుగుతుందనేటువంటి సమాచారాన్ని అందుకున్న ఆయన సముద్రంలోకి పడవలోకి వెళ్ళి, పడవలో సముద్రానికి పడవలో సముద్రం లోపలికి వెళ్ళి ఆయన షిప్లో ఉన్నటువంటి రేషన్ బియ్యాన్ని కనుగొని సీజ్ the ship అని చెప్పేసి పెద్ద ప్రచారం కూడా జరిగింది.
Yes sir, అవును.
సరే, అది అయిపోయిన తర్వాత బాగా కదిలించినటువంటి అంశం ఏంటంటే peddireddy ramachandra reddy సంబంధించినటువంటి భూములు, అటవీ భూములకు సంబంధించి.
Yes sir.
జనరల్గా కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఆరు లక్షల ఎకరాలకి పైగా ఆరు లక్షల ఎకరాలకు పైగా అసైన్ భూములు కానీ, అటవీ భూములు కానీ, లేదా ఇతరత్ర ప్రైవేటు భూములు కానీ ఏదైతేనేమో ఆరు లక్షల ఎకరాలకు పైగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వివిధ హోదాల్లో అనుభవించినటువంటి వాళ్ళు, కొంతమంది ప్రజాప్రతినిధులు వీళ్ళు ఈ భూములు రాయించుకున్నారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఆరు ఓకే.
దాంట్లో చీఫ్ సెక్రటరీ గతంలో చేసినటువంటి జవహర్ రెడ్డి గారి పేరు ప్రముఖంగా అప్పట్లో వినిపించింది. ఆయనే కొన్ని వందల ఎకరాలు ఉత్తరాంధ్రలో ప్రీహోల్డ్ భూముల్ని తీసేసి ప్రీహోల్డ్ భూముల్ని ఆయన అసైన్ భూములు ప్రీహోల్డ్లో పెట్టేసి ఆయన రాయించుకో రాయించుకునేటువంటి క్రమంలోనే ఆయన బయటపడ్డాడు అనేది అప్పట్లో పేపర్లు అన్నింటిలో న్యూస్ వచ్చింది. ఇలా అనేక మంది అనేక హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆరు లక్షల ఎకరాలకు పైగా మాయం చేసేసారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
అలా మాయం చేసిన దాంట్లో వెయ్యి ఎకరాలు అక్కడే ఉంది peddireddy ramachandra reddy గారి జాబితా అనేది ఒకటి వినిపిస్తుంది. దాన్ని రికవరీ చేయించుకున్నారని ఇంతవరకు రికవరీ చేయించలేదు.
Yes
భూముల సమస్యలు అక్కడే ఉన్నాయి. At least land titling act కింద తప్పుపడినటువంటి వాటిని కూడా ఇంతవరకు రెక్టిఫై చేయలేకపోతున్నారు.
ఎస్ సార్, ఇన్ని వేల ఎకరాలు కబ్జా చేసి నెక్స్ట్ ఎస్ లక్షల ఎకరాలు కబ్జా చేసి బయటికి
ఆరు లక్షల ఎకరాలు, వేలు కాదు, ఆరు లక్షల ఎకరాలు అని చెప్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తున్న ఆరోపణ.
ఎస్ బయటికి రాదని అంత ఈజీగా ఎలా కబ్జా చేశారంటారు అసలు?
బయటికి రాలేదు కదా. పోనీ ఇప్పుడు ఆరోపణ చేశారు, ప్రభుత్వం వచ్చింది.
ఇప్పుడు వచ్చింది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా కానీ సరే ఆరు లక్షలు కాకపోతే మూడు లక్షలు వేసుకో, అయినా మళ్ళీ తీసుకోవాలి కదా వెనక్కి.
ఎస్
ఒక్క పవన్ కళ్యాణ్ గారే ఇప్పుడు ఆ భూములు వెనక్కి తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అంతకుముందు సరస్వతి పవర్స్ సంబంధించి గుంటూరు ఏరియాలో పర్నాడులో అసైన్ ల్యాండ్స్ని వాళ్ళు ఆక్యుపై చేసుకుంటే రిజిస్టర్ చేసుకుని అవి తీసుకున్నారు. ఇప్పుడు అటవీ భూములు తీసుకోబోతున్నారు peddireddy ramachandra reddy గారు. మరి మిగతా భూమి కొన్ని లక్షల ఎకరాల భూమి ఉంది కదా, మిగతా డిపార్ట్మెంట్లో ఎండోమెంట్ ఏం చేస్తుంది?
ఎస్
తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉన్నట్టు అసైన్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్ సంబంధించి అసైన్ ల్యాండ్స్ రాయించుకున్నారు కదా, మరి ఆ భూమిని మళ్ళీ వెనక్కి తీసుకోవాలి కదా. మరి ఆ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి మంత్రులు ఏం చేస్తున్నారు?
ఎస్
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆయన ఆధ్వర్యంలో ఉన్నట్టు అటవీ శాఖ, పంచాయతీరాజ్, అలాగే రూరల్ డెవలప్మెంట్, ఈ శాఖల్లో ఉండేటువంటిది ఆయన చూస్తున్నారు. దాంట్లో అటవీ శాఖ భూమి ఉందని చెప్పి ఐడెంటిఫై చేసి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. peddireddy ramachandra reddy గారి మీద కేసు పెట్టడానికి కూడా ఆయన వెనుకాడటం లేదు. మరి మిగతా మంత్రులు ఏం చేస్తున్నారు? ఇన్ని లక్షల ఎకరాలు ఆక్యుపై అయిందని చెప్పి వాళ్ళే చెప్పారు కదా ఎన్నికలకు ముందు.
yes
మరి ఆ భూములన్నింటిని తీసుకోవాలి కదా, ఆ భూములన్నీ ప్రజల సంపదే కదా, ప్రభుత్వ సంపద అని అంటే ప్రభు ప్రజలదే కదా.
yes sir.
దాన్ని కాపాడాలి, దాన్ని రక్షించాలి, దానికి ఒక సెక్యూరిటీ ఇవ్వాలనే కదా ప్రభుత్వాన్ని మీ మీకు మీ చేతులు అప్పచెప్పింది. మరి దాన్ని వెనక్కి తీసుకోవాలి కదా.
Yes
Pawan Kalyan గారు ఈ విషయంలో ఖచ్చితంగా ఆయన అప్రిషియేట్ చేయాల్సిందే. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆయన డిపార్ట్మెంట్ కాకపోయినప్పటికి కూడా రెవెన్యూ మీద కూడా కన్నేసి రెవెన్యూ దానికి కూడా ఒకప్పుడు సీజ్ the ship అని చెప్పి పౌర సరఫరా శాఖలోకి ఎలా ఎంటర్ అయ్యారు, ఇప్పుడు రెవెన్యూ శాఖలోకి ఎంటర్ అయ్యి అక్కడ జరుగుతున్నటువంటి కరప్షన్ మీద కనుక మాట్లాడితే అట్లీస్ట్ కరప్షన్ అన్నా తగ్గే అవకాశం.
yes okay sir, thank you.